మీ వాక్యపు సంగతులు మీ వాక్యపు వెలుగులో నుంచి, మా ఆత్మీయ దిద్దుబాటు కొరకు రాయించిన లేఖనాల వెలుగులో నుంచి మాతో మాట్లాడమని, ఏదైతే చదవబడిందో దాన్ని గ్రహించి ఆ చొప్పున నడుచుకోవడానికి కృప చూపించండి. ఆ మీదటిగా దాసుడైన నేను మరి ప్రభా, నేను మరి నిలువబడి ఉండగా మీ దాపను మరుగు చేసి మీ బూరగా వాడుకోమని, మీరే మహిమ ఘనత కీర్తి ప్రభావాలు పొందుకొనమని, అందరికీ ఆత్మీయత కలుగులాగన మేలు కలుగులాగన ఈ వాక్కు వినిపించమని, ఈ యొక్క కూడిక మీ ప్రియులకు దీవెనకరం ఉండడానికి కృప చూపించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు నీకే ఆరోపించుకుంటూ యేసుక్రీస్తుల వారి పేరిట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులరా, మరి మీ దగ్గర నేను చాలా మరి అంశాలు, చాలా విషయాలు మరి చాలా సంవత్సరాల నుంచి మీరు వింటూ వచ్చారు. అయితే ఈ సమయంలో ఒక కొన్ని విషయాలు మీకు క్లుప్తంగా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. దేవుడు సేవకులని కావలివారిగా, ప్రతినిధులుగా, కాపరులుగా, సువార్తికులుగా, దేవుని పనివారుగా ఉంచాడు. అలాగైతే మందకు మాదిరిగా ఉన్న వారిని గురిగా తీసుకోవాలి, వారిని సన్మానించాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. యెహెజ్కేలు గ్రంథంలో, తర్వాత యిర్మీయా గ్రంథంలో, చాలా గ్రంథాలలో సేవకుల విషయమై యెషయా గ్రంథంలో కూడా రాయబడిన సంగతులు. మచ్చి కొన్ని విషయాలు ఇప్పుడు మనం విందాం. ఎప్పుడు కూడా విశ్వాసుల విషయమే లేకపోతే సంఘ పెద్దల విషయమే వింటారు. అయితే ఈ సందర్భంలో కొంత దైవ సేవకుల విషయమే కూడా ఆలోచన చేయడానికి ప్రయత్నం చేద్దాం. యాకోబు రాసిన పత్రికలో మనకు తెలుసు, మీలో అనేకులు బోధకులు కారు, బోధకులైన వారికి మరీ కఠినమైన తీర్పు ఉంది. కనుకనే ఎవడైనా మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై ఉండి తన సర్వ శరీరాన్ని స్వాధీనపరచుకున్న శక్తి గలవాడు. మాట యందు తప్పని వాడై ఉండాలి. అట్టివాడు తన సర్వ శరీరాన్ని స్వాధీనపరచుకున్న శక్తి గలవాడు అవుతాడని ఉంది. బోధకులు కావాలి, కోత విస్తారమే, పనివారి కొరకు యజమానుని వేడుకొనుడి అని దేవుని వాక్యం చెప్తుంది. అదే వాక్యం ఏం చెప్తుంది? ఒక పక్క జాగ్రత్త అని కూడా చెప్తుంది, జాగ్రత్త అని చెప్తుంది.
చూద్దాం. యెషయా గ్రంథం 56వ అధ్యాయము. ఇక్కడ మైనస్ ప్లస్ రెండు విషయాలు ఉంటాయి, జాగ్రత్తగా. యెషయా గ్రంథం 56వ అధ్యాయం 10వ వచనం నుంచి చదవండి. యెషయా గ్రంథం.
కాపరులు గ్రుడ్డివారు, వారందరూ తెలివిలేని వారు,
వారి కాపరులు గుడ్డివారు, వారి కాపరులు గుడ్డివారు, వారందరూ తెలివి లేని వారు అంటున్నాడు. సేవకుల విషయమే, కాపరుల విషయమే చెప్తున్న మాటలు ఇక్కడ.
వారందరూ మూగ కుక్కలు.
వారందరూ మూగ కుక్కలు. మీరు చెప్పండి, ఏదైనా ఒక కుక్క తెచ్చుకున్నారనుకోండి మీరు, కొత్త వాళ్ళు వస్తే, దొంగలు ఎవరైనా వస్తే ఏం చేయాలి? దానికి అన్నం పెట్టేది ఎందుకు? ఎవరైనా వస్తే మొరగమని. మొరగలేని కుక్కలు ఏం చేస్తాం మనము? ఇది యా జాతి కుక్క? కుక్క కొత్త వాళ్ళు వస్తే, దొంగలు వస్తే ఏం చేయాలి? మొరగాలి. కావలిగా పెట్టుకున్నావు. అందుకని అంటాడు యిర్మీయాలో, కావలివాడు నువ్వు అంటున్నాడు. సేవకుడు అంటే ఎవరు చెప్పండి? కావలివాడు, వాచ్మ్యాన్, కావలివాడు. విచారిస్తా వారి విషయమే నిన్ను అంటున్నాడు దేవుడు. నా గొర్రెలు పర్వతం మీద తిరుగుతున్నాయి, అవి చెదిరిపోయినాయి, వాటిని గురించి విచారించేవారు లేరా అంటున్నాడు. వారి కాపరులు ఎవరంట? గుడ్డివారు. వారందరికీ ఏం లేదు? తెలివి లేదు. తెలివి లేదు. స్వలాభం కోసం, సొంత ప్రయోజనాల కోసం. తర్వాత నెక్స్ట్ చదవండి.
వారందరూ మూగ కుక్కలు.
వారందరూ మూగ కుక్కలు, మొరగలేరు.
కలవరించుచు పండుకొనువారు
కలవరించుచు కలవరించుచు పండుకున్నవారు నిద్రాసక్తులంట.
నిద్రాసక్తులు.
ఏంట? సేవకుని ఎందుకు పెట్టుకున్నాడు దేవుడు? ఆ కుక్కలను ఎందుకు కట్టేసుకున్నాము? కొత్తోళ్ళు వచ్చినప్పుడు, ఎవరైనా వచ్చినప్పుడు ఏం చేయాలి? అది మొరుగుతూనే ఉండాలి, అది అంతే. సేవకుడు సువార్త. అందుకనే తిమోతికి అంటున్నాడు, ఏమంటున్నాడంటే, తిమోతి శ్రమపడు, సువార్తికుని పని ఖండించుము, గద్దించుము, తప్పు దిద్దు. ఎట్టుబడితే ఎట్టుపోతుంది సంఘం. తర్వాత
కుక్కలు తిండికి ఆతురపడును.
కుక్కలు తిండికి ఆత్రం. ఇశ్రాయేలు ప్రజలు చూడండి, వారు తింటుండగానే, పనులలో ఉండగానే ఏమైపోయినారు? సంఖ్యాకాండంలో, నిర్గమకాండంలో అనుకుంటా, నిర్గమకాండం 16వ అధ్యాయంలో వారు ఇంకా తింటుండగానే, పనుల్లో ఉండగానే ఏమైపోయినారు? దేవుడు మొత్తేశాడు వాళ్ళని. ఉదయం వరకు ఉంచుకోకూడదు అన్నాడు, ఉదయం వరకు కూడా ఉంచుకున్నారు.
కాబట్టి వీరంట ఎలాంటి వారు? మళ్ళా చదువు మాట.
కుక్కలు తిండికి ఆతురపడును, ఆతురపడును, ఎంత తినినను వారికి తృప్తి లేదు.
కుక్కలు తిండికి ఆత్రపడును, ఎంత తినినను వాటికి తృప్తి లేదు.
లేదు.
ఈ రోజున మనం గమనించినట్లయితే ఆయా స్థలాలలోకి పరిమితం అయిపోయి సేవ చేయకుండా అనవసరమైన సమయాలు గడుపుతూ ఒక ఏదో చిన్న చిన్న వాటికి చెడ్డ సాక్ష్యాలు తెచ్చుకున్న సేవకులు ఉన్నారు. అలాగే నమ్మకంగా ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. వారిని నేను చూపిస్తాను ఇప్పుడు. నెక్స్ట్ చదవండి.
ఈ కాపరులు అట్టివారే,
ఈ కాపరులు అట్టి వారే,
వారు దేనిని వివేచింపజాలరు,
వారు దేనిని వివేచించ ఎప్పుడు ఎంతసేపు ఉన్నా తినాలి, స్వలాభం, నిద్రాశక్తులు కలవరిస్తారు, మొరగలేరు, మూగ కుక్కలు, తెలివి లేదు, స్వప్రయోజనాన్ని ఆశిస్తున్నారు.
జాలరు. వారందరూ తమకిష్టమైన మార్గమున పోవుదురు.
చాలు. వారందరూ తమకిష్టమైన మార్గములోనికే పోతారు. కలలు కంటారు. ఏం కంటారు? కలలు కంటారు, దర్శనాలు వచ్చామంటుంటారు. వీళ్ళందరూ ఎవరంట? స్వప్రయోజకులు. యిర్మీయా గ్రంథానికి రండి. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము, 23వ అధ్యాయము మొదటి నుంచి మొదలు పెట్టండి త్వర త్వరగా.
యెహోవా వాక్కు ఇదే,
యెహోవా వాక్కు ఇదే,
ఇదే, నా మందలో చేరిన గొర్రెలను
నా మందలో చేరిన గొర్రెలను నశింపజేయచ్చు సంఘ కాపరులారా, సువార్తికులారా, స్వలాభం కోసం, సొంత ప్రయోజనం కోసం ఆత్మలని కాయకుండగా ఎటు వెళుతున్నారు అని సేవకులను కూడా దేవుడు లెక్క అడుగుతున్నాడు.
నశింపజేయుచు
అందరి లెక్క అడిగాడు ఎవరు చెప్పండి? సంఘ పెద్దలని, సేవకుల్ని, ఖజాందారుల్ని ఎవరు లెక్క అడుగుతారు? సంఘంలో ఉన్న డబ్బులను వడ్డీలకి ఇస్తే ఊకుంటాడా దేవుడు? కొట్లాడుకుంటే పోట్లాడుకుంటే ఊకుంటాడా దేవుడు? ఆత్మల దాహం కోసం, ఆత్మల విధవరాండ్ల కోసం, బీదల కోసం, అలాగే సువార్త కోసం ఖర్చు పెట్టని సంఘాలంట సచ్చిన సంఘాలంట. సువార్తను ప్రకటించాలి. దీన్ని చేయనప్పుడల్లా నా మరణమును ప్రచురించుడి, చీకట్లో నుంచి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలుస్తున్నది, పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురించిన నిమిత్తమే రాజులైన యాజక సమూహం మీరన్నాడు దేవుడు. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తీసము తీసుకున్న వాడే రక్షణ పొందుతాడు, నమ్మని వానికి శిక్ష. మీరు వెళ్ళండి, మీరే, నేను మీకు దేవుణ్ణి కదా, మీరు నాకు సాక్షులు కదా. మరి నన్ను గురించి సాక్ష్యం ఇస్తారా? సంస్కారంలో పాలపంపులు పొందారు కదా, బాప్తీసాలు తీసుకున్నారు కదా. ఒక కుటుంబంలో ఒక భర్తగా, భార్యగా, పిల్లలుగా మీరు ఉన్నారు. మీ కర్తవ్యాన్ని, మీ యొక్క ధర్మాన్ని మీరు పాటిస్తున్నట్లయితే మంచిదే. ఏ ప్రయోజనం లేకపోతే భర్త ఉంటే ఏమి, భార్య ఉంటే ఏమి, పిల్లలు ఉంటే ఏమి, వీడు పుట్టకపోయినా బాగుండేది అనుకుంటారా లేదా తల్లిదండ్రులు? అనుకుంటారు. సంఘంలో నువ్వు ఉంటే ఏమి, లేకపోతే ఏమి? మారు మనసు తగిన ఫలములు ఫలించుడి, లేకపోతే చెట్టు వేరన గొడ్డలి ఉంచబడింది అంటున్నాడు.
ఈ 2026 సంవత్సరంలో దేవుడు మనకి ఆయుష్నిచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు, బతుకులు మార్చుకోవడానికి, పరిశుద్ధంగా జీవించడానికి, క్రమంగా మందిరానికి రావడానికి, వాక్యాన్ని నేర్చుకోవడానికి. ఎప్పుడు వదిలేస్తారా, ఎప్పుడు లేదా? నేను ఎక్కువ తీసుకోను కదా, ఇలా మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు.
నా మందలో చేరిన గొర్రెలను నశింపజేయుచు.
నా మందలో చేరిన గొర్రెలను వారికి సరైన మేత పెట్టుకోకుండా, మేత పెట్టరు కానీ పాలు మాత్రం కావాలంట. అందుకని ఏం చేస్తారు అవి? కొన్ని మీరు చూస్తారు పశువులు, అవి పాలు ఇవ్వకుండా ఎక్కడ మేత ఉంటే బజార్లో పడ్డాయి. ఇప్పుడు ఎక్కడ చూసినా అవి. లోకమేమో సంఘంలోనికి వచ్చింది, సంఘమేమో లోకంలోనికి వెళ్ళిపోయింది. ఒకప్పుడు మంచి ప్రార్థనా పరులు, విశ్వాసులు బజార్ల వెంట ఉంటున్నారు, ఎక్కడ పడితే అక్కడ సమయం గడుపుతున్నారు, వృధాగా అనవసరమైన సమయాలు గడుపుతున్నారు.
చెదరగొట్టు కాపరులకు శ్రమ.
చెదరగొట్టు కాపరులకు శ్రమ. నా గొర్రెలు పట్టించుకోరే, మందిరానికి రారు, వాక్యం వినరే, మరి చర్చికి రావడం కూడా మానేసుకున్నాడు. ఒకసారి వెళ్ళి దర్శిద్దాం, ప్రార్థన చేద్దాం, బ్రదర్ సిస్టర్ ఎందుకు రావడం లేదు ప్రార్థనకి, ఏమైంది అని విచారణ చేయవద్దా? సంఘాన్ని పురికొల్పద్దా? బయటికి సంఘ సువార్తకి తీసుకెళ్ళొద్దా? అలాగే వచ్చుచూ పోవుచున్న సేవకులను కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. మొదటి రాజుల గ్రంథము 4వ అధ్యాయంలో ఉంది. వెళ్ళకండి, ఆ మాట జ్ఞాపకం చేస్తాను. వచ్చుచూ పోవుచున్న ఈ దైవ ఇతడు భక్తి గల వాడు, నేను ఎరుగుదును అని చెప్పి ఏం చేసింది ఆమె? అలాంటి సేవకులను ప్రేమించాలి. ఎట్టి ఆత్మ క్రీస్తు సంబంధమైనదో కాదో పరీక్షించి తెలుసుకునుడి. ఆ ఆత్మను నమ్మక, ప్రతి ఆత్మను నమ్మక అని దేవుని వాక్యం చెప్తుంది. బెరియా సంఘస్థులు అంటే అట్లా ఉందా లేదని లేఖనాల పరిశోధన అట్లా ఉందా లేదా మెసేజ్? అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నప్పుడే వాళ్ళు పరిశీలించినప్పుడు మాలాంటి వాళ్ళు ఎంతో మంది వస్తుంటాం, పోతుంటాం. మీరేం చేయాలా? అట్లా ఉందా లేదా, ఎక్కడ తీసుకున్నాడు, ఎక్కడ మొదలు పెట్టాడు, ఎక్కడ ముగించాడు, ఏం చెప్పాడు, ఏం నేర్చుకున్నా, ప్రతిదీ కూడా మీరు ఏం చేయాలా? మీరు ఏమి, యాకోబు రాసిన పత్రికలో మాట కూడా ఉంది, మీరు ఏం వినుచున్నారు జాగ్రత్తగా చూసుకునుడి, వినువారై ఉండక వాక్య ప్రకారంగా ప్రవర్తించువారై. ఒకవేళ వినువారై ఉండి అద్దంలో వెళ్ళి ఆ మఖం చూసుకొని అవతలకి వెళ్ళిపోతే, తన సహజ మఖాన్ని చూసుకొని అవతలకి వెళ్ళిపోతాడు కదా, వాడు ఎట్టివాడు మర్చిపోతాడు కదా, మీరు కూడా అట్టివాళ్ళై ఉంటారంట. వాక్యాన్ని విని విడిచిపెడతారా? ఏంటంటే ఇప్పుడు చెప్పేవాళ్ళు ఎక్కువ, పాడేవాళ్ళు ఎక్కువ, ప్రార్థించే వాళ్ళు ఎక్కువ, అలాగ బ్రతికే వాళ్ళు తక్కువ. సత్క్రియలు చేస్తున్నారా? ధర్మకార్యాలు చేస్తున్నారా? ఎవరికైనా దానం చేస్తున్నారా? ప్రేమను పంచుతున్నారా? అంటే మేము నెలకు సువార్త చేస్తున్నాం. అలాగే నాకు ఇంచుమించు 5 లక్షల అప్పులు ఉన్నాయి, 5 లక్షల అప్పు. ఈ సమయంలో కూడా వారం రెండు తూర్లైనా ఒక్క తూరైనా కనీసం ఒక 30 మంది, 40 మంది టిఫిన్లు పెడతా వారం వారం.
ఎవరైనా అనాథలు బీదలు వస్తే వాళ్ళకి జేబు నుంచి ఏదైనా నాకు తోచింది నేను ఇస్తాను, లేదనుకోకుండా సువార్త చేస్తాను. మా దగ్గర యేసు పునరుత్థానం ప్రకటించే టీములో పిల్లలు ఒక్కొక్కరు 1000, 2000, 3000 ఖర్చు పెట్టే వాళ్ళు ఉన్నారు పరిచర్య కోసం ప్రతి నెల. ఈ మధ్యలో ఒక ఆయన ఆదివారం నుంచి, నేను ప్రతి ఆదివారం టిఫిన్లు పెడతానన్నాడు. మేమే టిఫిన్లు కట్టించుకొని, ఇడ్లీనో ఏదో ఒకటి కట్టించుకొని వాళ్ళ దగ్గరికి, ఆ గుళ్ళ దగ్గర, మసీదుల దగ్గర ఉంటారు. వారం వారం, నెలకు ఒక పారి కాదు, అమావాస్య పున్నానికి కాదు, ప్రతి వారం చనిపోయేంత వరకు ఆ పని చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాను. యోబు ఎప్పుడు ఒంటరిగా భోజనం చేయలేదంట. అది సేవకుడంటే. తీసుకోవడమే కాదు, ఇవ్వడం కూడా ప్రారంభించాలి సేవకుడంటే. కాబట్టి వారంట మందని కనికరించరంట. మందలో చేరిన వారిని కూడా, సంఘంలో చేరిన వారిని కూడా చెదరగొడతారంట. రకరకాల బోధలు చెప్పి, రకరకాల భిన్నాభిప్రాయాలు, మనలో మాట్లాడేవారు వంకరి మాటలు మాట్లాడి మీలో నుంచే బయలుదేరుదురని రాయబడింది. వ్యక్తులను వెంబడించకూడదు. ఎవరిని వెంబడించాలి? దేన్ని వెంబడించాలి? వాక్యాన్ని. నేను ఉదయం మాట్లాడిన ఒక సహోదరునితో, వాక్యాన్ని వెంబడించండి. దర్శనాలని దర్శనాలు ఉండవు, వెళ్ళకాకండి. ఆడేదో స్వస్థతలు చేస్తారని 2 వారాలు తిరిగి, 3 వారాలు తిరిగి, అక్కడ ఇక్కడక్కడ ఎటు పడితే అటు మత సరిగ్గా లేకోకుండా తిరుగుతూ ఉంటారు. ఒక చోట నిలకడగా ఉండండి, కన్నీటి ప్రార్థన చేయండి, ఉపవాస ప్రార్థన చేయండి, విజ్ఞాపన చేయండి, దేవుని సన్నిధిలో రండి, ఖాళీగా పెట్టొద్దండి. చర్చి ఓపెన్ చేసుకొని ప్రార్థన చేసుకుంటూ ఉండండి. వస్తున్నారా ఎవరైనా? మీరు వస్తున్నారా? కావున దయచేసి ఇంకా జస్ట్ ఇప్పుడు 9 గంటలు అయింది కదా, 9 గంటలకు నాకు సమయం ఇచ్చారు కాబట్టి 13 నిమిషాలు అయింది. ఇంకొక 7 నిమిషాలు చెప్పి నేను ముగిస్తాను. ఒకే 7 నిమిషాలు మీకు, ఓకేనా? ఇష్టమే కదా? లేదంటే ప్రార్థన చేసుకుని 7 నిమిషాలు మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టిన ఇంకా. రైట్, మంచిది. ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. సరే, నేరుగా హెబ్రీయులకు రాసిన పత్రిక రండి, 12వ అధ్యాయం 25వ వచనం. ఇప్పుడు చాలామంది సేవకులు విషయాలు యెహెజ్కేలు గ్రంథంలో ఉంది, యిర్మీయా గ్రంథంలో చాలా ఉన్నాయి. అక్కడ ఆ దర్శనాలు చూసే వాళ్ళని, ప్రజలని కొల్లగొట్టే వాళ్ళని, పీడిసే వాళ్ళని చాలా చెప్పొచ్చు అక్కడ. కానీ మీరు గమనించండి, మీ స్థానిక సంఘ కాపరి చక్కగా మీకోసం కాస్తున్నట్లయితే మీరు ఏదైనా ఇవ్వాలనుకున్న, పెట్టాలనుకున్న ఆయనకే పెట్టండి. ఎక్కడెక్కడో పంపించడం కాదు, ఆ కల్వరి టెంపుల్కో లేకపోతే ఆ యొక్క గుత్తికో. అసలు వాక్యం చెప్పేది ఒకరైతే అక్కడికి పంపించడం ఏంటి? స్థానిక సంఘాన్ని చూసుకోండి, సంఘంలో ఏమి ఉందో ఏం లేదో చూసుకోండి, చక్కగా పరిచర్యను కొనసాగించండి, విధవరాండ్రను పోషించండి, దిక్కులేని వాళ్ళ పట్ల సువార్తను ప్రకటించడానికి స్త్రీలు పురుషులందరూ కూడా నెలకొక రోజు కేటాయించండి సమయాన్ని. ఉండేది కొంతకాలమే ఆయుష్షు. మనం అందరూ పోతాం పిలిస్తే. దేవుడు ఉండమంటే ఉండేవాళ్ళము, రమ్మంటే పోయేవాళ్ళం. కక్షలు, ద్వేషాలు, కుట్రలు, కుతంత్రాలు, ఒకరు పాట పాడితే మరొకరికి ఇష్టం ఉండకపోవడము, ఒకరు ప్రార్థన చేస్తే ఆ కుటుంబ ప్రార్థనకి వెళ్ళకపోవడము, చిన్న చిన్న వాటికి అలిగిపోవడము, ఇవేవి కూడా చేయొద్దండి.
మనం చనిపోయినప్పుడు నలుగురు ఏం చేయాలా? మన చుట్టూ మంచి మాటలు చెప్పాలి, మన పాడి మోయడానికి రావాలి. అలాంటి మంచి జీవితాన్ని జీవించడానికి ప్రయత్నం చేయాలి. ప్రతి సందర్భంలో ఈ విషయాలు నేను చెప్తా ఉంటాను. మంచిది. 25వ వచనం చెప్పండి. 25వ వచనం, 12వ అధ్యాయము 25వ వచనం.
మీకు బుద్ధి చెబుతున్న వారిని,
మీకు బుద్ధి చెబుతున్న వారిని మీ మాటి మాటికి ఏమన్నా, నేను దాదాపు ఇంచుమించు ఒక 15 ఏళ్ళు అనుకుంటా మీ దగ్గరకు వచ్చి. ఎప్పుడైనా కానీ మీరు పిలవకుండా ఎవరైనా ఒకరిద్దరు పిలుస్తారు, పౌలన్న గారు లేకపోతే ఇంకెవరైనా కానీ. ఎప్పుడైనా ఏదైనా పొరపాటు చూసారా నా దగ్గర? మీరు చూసారా? చూడరు. నేను అన్ని భోజనాలకు పిలిచినా కుండలు చూస్తా, బుద్ధులు చూస్తా, గీకితే పాపం వాళ్ళ ఇంట్లో ఏమో లేదు, పాపం సపరేట్ చేస్తున్నారని చెప్పని, మాకు సార్లు ఏమో అని చెప్పి అంటాను. భోజనానికి పిలిస్తే కుమ్మేసేది అంటే వాళ్ళు ఏం తింటే వాళ్ళకి ఏముంటుందో ఏముండదో చూసుకోవాలి కదా. చాలా సందర్భాలు ఉపవాసం పోయిన పరిస్థితులు ఉన్నాయి, అసలు తీసుకోకుండా పోయిన పరిస్థితులు ఉన్నాయి. కనీసం అదేదో కానుకట్టు ఒప్పుకోను కానీ దారి ఖర్చులు పెట్రోల్కి ఇస్తారు అంతే, 50-100 రూపాయలు, అవునా కదా? కాబట్టి చాలా మందిని అలాగా మాట్లాడుతారు, అది చాలా రాంగ్. తర్వాత నెక్స్ట్ చదవండి, ఏమంటున్నాడు అక్కడ?
మీకు బుద్ధి చెప్పుచున్న వారిని,
మీకు బుద్ధి చెప్పుచున్న వారిని
నిరాకరింపకుండునట్లు చూసుకొనుడి.
నిరాకరింపకోకుండా. ఎప్ప సార్లే సారు ఇంకట్ట చెప్పేవా? అర్థమైందా? ఏదైనా అమ్మా ఏమ్మా సీరియల్ చూస్తారు, సినిమాలు చూస్తారు, ఏమ్మా బూతులు ఆడుకుంటారు, పాటలు పాడితే కదమ్మా, అదే నోటితో బూతులు ఆడుకుంటారు. రాబాకు నువ్వు చర్చికంట ఎప్పుడు నీకు ఆ సార్ తీసేద్దాం అంటాం మేము. వద్దందాంలే ఊరికి. ఏంటి సీటికి మాటికి మనం తిట్టుకుంటా గద్దించుకుంటా బుద్ధి చెప్పుకుంటా అంట, మాకు లేదు బుద్ధి, మాకు లేదా? ఎవరో వచ్చి మనం వాళ్ళతో బుద్ధి చెప్పించుకోవాలా? మీకు బుద్ధి చెప్పుతున్న వారిని వద్దు, బయటకు పోకూడదు. ఇంకా సమయం అయింది కాబట్టి ముగిస్తున్నా.
వారు భూమి మీద నుండి
భూమి మీద నుండి
బుద్ధి చెప్పిన వారిని నిరాకరించిన,
భూమి మీద ఉన్న సేవకుల్ని, నిజమైన సేవకుల్ని, ఉత్తమమైన సేవకుల్ని, స్వలాభం కోసం కాకుండా నిస్వార్థమైన సేవలు చేసే సేవకుల్ని ఒకవేళ కనుక నిరాకరిస్తే, భూమి మీద ఉన్న సేవకుల్ని, ప్రతినిధిని అవమానిస్తే పంపిన వాడిని అవమానించినట్లు.
తప్పించుకొనకపోయిన ఎడల,
తప్పించుకునకపోయిన ఎడల
పరలోకము నుండి బుద్ధి చెప్పుతున్న వానిని,
పరలోకము నుండి బుద్ధి చెప్పుతున్న వారిని
విసర్జించు మనము.
ఎదుటున్న సహోదరుని ప్రేమించలేని మనము, సమానత్వం కలిగి ఉన్న లేని మనము, అలాగే ఎదుటున్న సేవకుని గౌరవించలేని మనం. అసలు సేవకుడు అంటే ఎంత గౌరవం ఉందో తెలుసా? మీరు ఇంటి దగ్గరికి వెళ్ళి చదువుకోండి. మత్తయి సువార్త 10వ అధ్యాయం 40వ వచనంలో, మిమ్మల్ని చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకును, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వాడిని చేర్చుకును. తండ్రి కుమార పరిశుద్ధాత్మల దేవుడే సృష్టికర్తే మీ ఇంట్లోనికి వచ్చినట్లు ఒక సేవకుడు మీ దగ్గరికి వస్తే ఆ సేవకుడంట సువార్తికుని పాదములు ఎంతో సుందరములు. ఆ సుందరమైన పాదాలు మీ ఇంట్లో ఎప్పుడైనా నాలుగు మెతుకులు పెట్టారా? భోజనం పెట్టారా? ప్రార్థించమని కోరుకున్నారా? మీరు ఆలోచన చేయండి. తర్వాత 13వ అధ్యాయం 3వ వచనం 7వ వచనం చదవండి, ముగిద్దాం ఇంకా. 13వ అధ్యాయం 3వ వచనం, తర్వాత 7వ వచనం నేరుగా చదవండి. 13:3. ఎవరైతే పక్కనే.
మీరును వారితో కూడా బంధింపబడినట్టు బంధకంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకొనుడి. మీరును శరీరంతో ఉన్నవారు గనుక
మీరు శరీరముతో ఉన్నవారు గనక కష్టమును అనుభవిస్తున్న సేవకులు, సువార్తికులు, మిషనరీలు రహస్యంగా సేవ చేస్తున్నారు.
కష్టములను అనుభవించు
భయంకరమైన ఇబ్బందులు ఉన్నాయి. అటువంటి వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి. మీలోనే ఉన్నారు నిజాయితీ కలిగిన వాళ్ళు, వారిని గుర్తించండి అంటున్నాడు.
జ్ఞాపకం చేసుకొనుడి.
జ్ఞాపకం చేసుకునుడి.
మీకు దేవుని వాక్యము బోధించి
7వ వచనమా? 7వ వచనం.
మీకు దేవుని వాక్యము బోధించి
మీకు దేవుని వాక్యం బోధించి
మీ పైన నాయకులుగా ఉన్న వారిని
మీ పైన నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి, మర్చిపోవద్దండి.
జ్ఞాపకం చేసుకుని
ఆమె ఏం చేసిందండి? జ్ఞాపకం చేసుకోండి. గనురాలైన స్త్రీ ఏం చేసింది? ఇంటి మీద ఒక గది కట్టించి మంచము, చెప్పండి, నాలుగు వస్తువుల పేర్లు చెప్పండి, ఒక్కొక్కటి చెప్పండి. చెప్పండి అమ్మా. ఊరుకున్నంత లేదు, బోరున్న సొప్పు లేదు అన్నట్టుంటది. యాదో ఒకటి చెప్పండి. మొదటిది ఏంటిది? మంచము, పీఠము, బల్ల, ఇంకా దీపస్తంభం. 4 వస్తువులు ఏర్పాటు చేసింది. గది కట్టించింది, భర్తను ఒప్పించి. అది ప్రేమించడం అంటే సేవకులు. ఏమి ఇవ్వకపోయినా వచ్చినప్పుడు సేవకులు కాదు అనుకుంటున్నాను, అది మానేసుకున్నాం కదా. మన జోలో నుంచే బియ్యం ఎప్పుడో ఇట్లా వస్తూ ఉంటారు. అలాంటి ఆలోచనలు తీసేసుకొని చక్కగా మంచి సేవకులను ప్రేమిద్దాం. ఒకవేళ చెడు ప్రవర్తన కలిగిన వారైతే ఏం చేయాలి? పక్కకు పోయి సార్ ఇది మంచిది కాదు ఇలా చెప్పామని చెప్పని మర్యాదపూర్వకంగా మాట్లాడి ఇట్లా చెప్పేటట్టుంటే ఇంకోపారి రాదు. ఏదైనా దుర్బోధ చెప్తే అది కూడా ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను, ముగిస్తున్నాను, ఇంకా అయిపోయింది, వాక్యం క్లోజ్ చేశాను. కాబట్టి సేవకులైన మేము కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కఠినమైన తీర్పు, అందరికంటే కఠినమైన తీర్పు ఉంది. రూఢిగా పలుకువాడిని గ్రహింపకపోయారు అంటాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. నిన్ను నీ బోధన గురించి జాగ్రత్తగా చూసుకో అంటాడు తిమోతికి. కాబట్టి అలాగా మా మట్టుకు మేము కూడా పరీక్షించుకుంటాం. అలాగే మిమ్మల్ని చక్కగా కాయాలని దేవుని వాక్యము సేవకులకు బోధిస్తుంది. కాబట్టి అందరికీ అవసరమైన సందేశము బైబిల్లో ఉంది. సేవకులు అనరా, సేవకుల గురించి బైబిల్లో లేదా అంటే అన్నీ రాయించాడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు.
జాగ్రత్తగా ఉందాం, సరి చేసుకుందాం, ప్రేమిద్దాం, దేవుని పరిచర్యలో ముందు కొనసాగుదాం, నమ్మకంగా జీవిద్దాం. దయచేసి మరి ఈ యొక్క కాపరుల విషయాలు మీకు చెప్పాను. కొంతమంది తిండి కోసం వారు అప్పుడే బయటపడతారు కదా, అలాంటి వారిని మీరు గమనించి ఒకవేళ కనుక ఎవరికి ప్రేమించాలో ఎవరికి చేయాలో అన్న సంగతులు మీరు నిర్ణయం తీసుకొని ఆ యొక్క పొందుగోరిన వారికి, అది బీదలైనా అనాథులైనా లేకపోతే మంచి సేవకులైనా, ఒకవేళ ఇవ్వగలిగిన వారికి ఇస్తే న్యాయం జరుగుతుంది. వాళ్ళు రూపాయి వాడుకోకుండా సేవలు వాడతారు. ఎవరికి పడితే సేవకులు కదా చేస్తే ఆ దీవెనలు మనకి రావు. గమనించాలి, గమనించాలి, పరీక్షించాలి అన్న సంగతిని జ్ఞాపకం చేస్తూ ఉంటాను. మంచిది. తలంపులు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందామండి, ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచినట్లయితే మన మధ్యలో ఉన్న బాలరాజు గారు.